Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలం కప్పరాలతిప్ప గ్రామంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సహకారంతో నిర్వహించిన టీడీపీ క్రికెట్ టోర్నమెంట్ మంగళవారం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్రికెటర్లు ఘన స్వాగతం పలికారు. అనంతరం క్రీడాకారులు, పార్టీ నాయకులు, అధికారులతో కలిసి రిబ్బన్ కట్ చేసి టాస్ వేసి క్రికెట్ టోర్నమెంట్ ను అధికారికంగా ప్రారంభించారు. ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ప్రతి ఒక్క క్రీడాకారుడి వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరించి విజయం సాధించాలని ఆల్ the best తెలిపారు. క్రీడాకారులతో కలిసి సరదాగా క్రికెట్ ఆడుతూ మైదానంలో సందడి చేశారు. ఆయనలోని క్రీడాభిమానాన్ని చూసిన యువత ఉత్సాహంగా చప్పట్లతో మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. క్రీడాకారులు గెలుపోటములను పక్కన పెట్టి ఆహ్లాదకరమైన వాతావరణంలో క్రికెట్ ఆడాలి. కష్టపడితే విజయం సాధ్యమవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో బోగోలు మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో నడిపిస్తాం. ప్రజలకు, యువతకు ఏ అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటాను అని హామీ ఇచ్చారు. అలాగే త్వరలో క్రీడా మైదానానికి సంబంధించి ప్రభుత్వం అధికారులతో చర్చించి క్రీడాకారులు సౌకర్యవంతమైన వాతావరణంలో ఆడుకునేందుకు స్థలం కేటాయిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమం యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతిభకు ప్రోత్సాహం అందించే దిశగా కీలకంగా నిలిచిందని స్థానికులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో నాగులవరం పిఎస్ఎస్ ప్రెసిడెంట్ చిలకపాటి వెంకటేశ్వర్లు, కోడూరు వెంకటేశ్వర్ రెడ్డి, ఇందుపూరు రామ్మోహన్ రెడ్డి, రావి విజయ్, ఐటీడీపీ అధ్యక్షులు గోచిపాతల సంజయ్, సయ్యద్ సుబాని, క్రాంతి కుమార్, రంజిత్ కుమార్, ఏజీ కేలే, భోగిరి ప్రభాకర్, కుంచాల తిరుమలేశ్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మైదానానికి పర్మనెంట్ చేశారు.
సూపర్.
తర్వాత ఏదో దాని గోడ అయ్యా క్రీడాకారుల స్థానిక నాయకులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం సార్. ఇరవై రోజుల పాటు మా పిల్లలు ఈ గ్రౌండ్ని ఎంతో ఖర్చు పెట్టి మీరు ఇప్పుడే ఇంతకు ముందే మాకు హామీ ఇచ్చారు. మా గ్రామం తరఫున మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మీరు కావలి నియోజకవర్గాన్ని ఒక సుందర నియోజకవర్గంగా సార్ మా గ్రామానికి మీరు ఇచ్చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇక్కడ ఇంకొక చిన్న ఇష్యూలు ఉన్నాయి. ఆ రోజు మేజర్ ఇష్యూలు ఏమిటంటే, మాది ఇంతకు ముందు అల్లూరు పంచాయతీలో ఉండింది సార్. మాది అల్లూరు మండలం సింగపేట పంచాయతీలో పోవాల్సి వస్తుంది. అక్కడ ఏం జరుగుతుందో మాకు తెలియదు. ఎక్కడ క్రాప్ లోన్లు
Okay sir. Trial sir.
అందరికీ నమస్కారాలు. ఒక మంచి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసిన యూత్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీన్ని తప్పకుండా క్రీడా మైదానంగానే ఇది ఉంటే అన్ని విధాలా బాగుంటుంది అనిపిస్తుంది కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా నాకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే దీని మీద నేను కలెక్టర్ గారికి పంపించి దీన్ని క్రీడా మైదానంగా ఆర్డర్ వేయించేదానికి ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మా సోదరుడు రెండు సమస్యలు చెప్పాడు. ముఖ్యంగా మూర్తిరాజువారిపాలెం ఆ ప్రాంతం అంతా కూడా సింగపేటలో ఉన్నటువంటి, కులోపాడులో ఉన్నటువంటి అన్నీ కూడా రెవెన్యూ విలేజ్ ఇక్కడ వరకు ఉంది. అయితే అది ఎప్పటి నుంచి ఉందో పంతొమ్మిది వందల రెండు నుంచి అలాగా ఉంది కాబట్టి దాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. దాన్ని తప్పకుండా నేను పరిశీలించి పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటే తప్పకుండా దాన్ని పరిష్కారం చేస్తానని మీకు అందరికి కూడా మాటిస్తున్నాను. రెండో సమస్య ఈ రామన్న చెరువుకు సంబంధించినటువంటి దొంగ కాలువ, మూర్తిరాజు పొలానికి సంబంధించిన పొలాలన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఇటీవల ఆ కట్ట అంతా కూడా తెగిపోయింది. స్రాంప్ కింద కొంత దూరం వరకు రిటైనింగ్ వాల్ ఉంది. రెండు కిలోమీటర్ల వరకు రిటైనింగ్ వాల్ లేనందు కారణాల వల్ల ఇటీవల జరిగినటువంటి తుఫాను, అదేవిధంగా వచ్చినటువంటి ఫ్లడ్లో అదంతా కోసుకుపోయి దాదాపు ఇప్పటికే వెయ్యి పదిహేను వందల ఎకరాలు భూమి ఇంకా కూడా నీళ్ళల్లోనే ఉందనే విషయం కూడా నాకు తెలుసు. అంటే నేను కూడా ఒక రైతు బిడ్డను కాబట్టి ప్రతి ఊరు ఎప్పటికప్పుడు నేను తెలుసుకునే ఉంటూనే ఉంటాను. అందుకోసమే ఈరోజు ఉదయమే ఇరిగేషన్ అధికారులతో రివ్యూ చేయడం కూడా జరిగింది. దాని మీద మొన్నటి రోజున అధికారులందరినీ కూడా పంపించి ఫీల్డ్ మీదనే చూసాం. ఈ అల్లూరు కింద పెట్టేటప్పుడు ఈ సింగపేటకు సంబంధించిన నిధులు పెట్టడంలో కొంచెం లేట్ అయినందువల్ల మళ్ళీ ఈరోజే మూర్తి మూర్తి సంఘ వారి రాజుపా మూర్తివారిపాలెం కానీ లేదంటే దొంగ కాలువ కానీ వీటన్నిటికి కూడా దాదాపు డెబ్బై లక్షల రూపాయలు ఈరోజు ఉదయమే నేను కలెక్టర్ గారికి పంపడం జరిగింది. ఆ కట్ట మీరు అందరూ నడిచిపోయి బా ఒడ్లు తోలుకోవడానికి కానీ పిండి కట్టలు ఎత్తుకోపోవడానికి ఆ కట్ట డ్యామేజ్ అయిపోయింది. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. దానికి మరమ్మతులు చేయడానికి కానీ లేదంటే ఆ తూటాకంతా తీసేసేదానికి కానీ ఆ కాలువలో ఉన్నటువంటి అంతా కూడా పూడికలన్నీ కూడా తీసేదానికి డెబ్బై లక్షల రూపాయలు ఇప్పుడు మంజూరు కూడా చేపించేదానికి కలెక్టర్ కూడా పంపించడం జరిగింది. పంతొమ్మిది ఇరవై తేదీలో కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డర్ కూడా వచ్చేటట్టుగా కూడా మీకు ప్రయత్నం చేస్తానని కూడా మీ సందర్భంగా తెలియజేస్తూ, యువత సంక్రాంతి వస్తుందంటే చలికాలం ప్రతి మనిషికి బద్ధకం ఉంటుంది. ఈ టైంలోనే యువత అంతా కూడా ఆటపాటలతో శరీరానికి చలిలో ఉన్నటువంటి శరీరాన్ని వేడి చేసుకోవడం కొరకు మన పూర్వీకులు ఎప్పటి నుంచో కూడా ఆటలు సంక్రాంతి నెలలో ఆటలు ఆడటం అనేది ఒక ఆనవాయితీగా పెట్టారు. ఎందుకంటే మనం చలిలో ఉన్నప్పుడు కాళ్ళు చేతులు బిగుసుకుపోతాయి కాబట్టి ఆ టైంలో విలేజ్ ఆటలు అంటే ఒకప్పుడు బొంగరాల ఆటలు లేదంటే కోడి గుమ్మడి ఆటలు, తర్వాత కోడి బిళ్ళని రకరకాల ఆటలు ఉండేవి. అవన్నీ కాలగర్భంలో కలిసిపోయి ఈ రోజున కొత్త కొత్త ఆటలన్నీ కూడా వచ్చింది. కానీ ఈరోజు ఆ సాంప్రదాయాన్ని మన తిప్పవాసులందరూ కూడా పుణికిపుచ్చుకొని ఈరోజు ఇరవై రోజుల పాటు మీరు టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఆ ప్రైజ్ అమౌంట్ కూడా నేనే ఇస్తానని చెప్పారు, ఇద్దామని చెప్పే లోపల పేర్లు రాశారు కాబట్టి ఆ ప్రైజ్ అమౌంట్ వారు మీకు నేను ఏదో ఒక రూపాయన మీకు అమౌంట్ కూడా ఇస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.